ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
కశింకోటలో జరిగిన కార్యక్రమంలో వివిధ అభివృద్ధి పనులకు సోమవారం శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు శంకుస్థాపన చేశారు. శంకుస్థాపన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, ఎంపీ సీఎం రమేష్, రాష్ట్ర Urban Finance and Infrastructure Development Corporation Chairman, Anakapalli నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ, మాజీ శాసన మండలి సభ్యులు బుద్ధ నాగ జగదీశ్వరరావు, బీజేపీ జిల్లా అధ్యక్షుడు ద్వారపురెడ్డి పరమేశ్వరరావు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా కసింకోట పడమటమ్మ తల్లి టెంపుల్ రోడ్డు అంచనా విలువ 1.10 కోట్లు, సంపతిపురం కసింకోట రోడ్ అంచనా విలువ 1.96 కోట్లు వంటి అభివృద్ధి పనులకు మొత్తం 4.53 కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా అయ్యన్న మాట్లాడుతూ అనకాపల్లి నియోజకవర్గం అభివృద్ధికి కేవలం 6 నెలల కాలంలో 65 కోట్ల రూపాయలు నిధులు తీసుకువచ్చిన ఘనత కొనతాలదే అని అన్నారు. పంచాయతీల అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధి అని తెలిపారు. గోతులమైన రాష్ట్రాన్ని పండగలోపే చక్కదిద్దుతామని అన్నారు. గవరపేట బ్రిడ్జిని కొణతాల పూర్తి చేయాలని కోరారు. గత ప్రభుత్వంలో కూటమి నాయకులను, కార్యకర్తలను అనేక ఇబ్బందులకు గురి చేసిన వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ కూటమిలోకి తీసుకురాకండి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర, టీడీపీ నాయకులు గొంతిన శ్రీనివాసరావు, వేగి గోపి, సిద్దిరెడ్డి శ్రీనివాసరావు, నయనంశెట్టి రమణారావు, షేక్ బాబర్, బీజేపీ నాయకులు పన్నగంటి అప్పారావు, కొండబాబు మాస్టర్, జనసేన నాయకులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో జరిగిన నష్టాన్ని పూరించడం కోసం శతవిధాలు ప్రయత్నం చేస్తున్నాం. కొన్ని ఇబ్బందులు ఉన్నాయి ఆర్థిక పరంగా. ఎన్ని ఇబ్బందులు ఉన్నా అక్కడ బీజేపీ ప్రభుత్వం ఉంది, ఇక్కడ కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం. అంచేత అందరూ సహకరించి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలకి సంపూర్ణ సహకారం ఇవ్వండి. అన్ని వర్గాల ప్రజలు, రాజకీయాలు ఉంటే ఎలక్షన్లో చూసుకుందాం, అంతేగాని రాష్ట్ర అభివృద్ధిని మాత్రం కుంటుపరచడానికి ప్రయత్నం చేయొద్దు. అందరూ సహకరించి ఇది మన రాష్ట్రం, మన పిల్లలకి భవిష్యత్తుకు సంబంధించిన రాష్ట్రం ఇది. ఈ రాష్ట్ర అభివృద్ధిలో అన్ని పార్టీలు కూడా సహకరించాలి. మళ్ళీ ఎలక్షన్ వస్తే అప్పుడు మీ బలాలు మా బలాలు చూసుకుందాం. ఓకే.
సుమారు 4,500 కోట్ల రూపాయలతో 13,000 గ్రామ పంచాయతీల్లో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇప్పుడే మన శ్రీని చెప్పినట్టు మనకి 15 ఫైనాన్స్ కమిషన్ నుంచి రిలీజ్ చేయడం జరిగింది. గత 5 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఇంత భారీ ఎత్తున.
కేంద్రీయ విద్యాభవన్లు మన అనకాపల్లి పార్లమెంట్ ఒకటి నర్సీపట్నం, ఇంకొకటి మాడుగుల చోడవరం మధ్యలో ఎక్కడైతే ప్రభుత్వ స్థలం మనకు దొరుకుతుందో, అందరికీ అనుకూలంగా ఉంటుందో అక్కడ, అంటే మన పార్లమెంట్లో 3 కేంద్రీయ భవన్లు వచ్చాయని తెలియజేస్తున్నాం. నిన్న పార్లమెంట్ 20 రోజులు జరిగింది. 20 రోజుల్లో మన అనకాపల్లి పార్లమెంటుకు ఏదేదైతే